Hi guys, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న షాపింగ్ మాల్కి వెళ్ళినాం. సో అక్కడ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది, మీతోనైతే షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఆ ఇన్సిడెంట్ ఏంటంటే, మా ఫ్రెండ్ షాపింగ్ చేద్దామని అడిగింది. వాళ్ళ అబ్బాయిది బర్త్డే ఉండే, సో అందుకోసం షాపింగ్కి వెళ్ళినాం. ఫస్ట్ ఈమె శారీస్ చూస్తా అన్నందుకు మేము సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళినాము. సో అక్కడ శారీస్ చూస్తున్నాము. ఇంకా నాకు కూడా నచ్చినాయి. నా దగ్గర అయితే అస్సలు మనీ లేకుండే, కానీ ఇంకా వెళ్దామని సడన్గా డిసైడ్ అయ్యేసరికి ఇంకా షాపింగ్ అంటే వెళ్ళకుండా ఉంటామా, కంపల్సరీగా అయితే వెళ్తాం కదా మనీ లేకున్నా కూడా. సో అక్కడికైతే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఇంకా శారీస్ అయితే చూస్తూ ఉన్నాము. చూస్తూ ఉంటే ఒక టెన్ మినిట్స్కి అట్లా ఇంకా నాకు కూడా శారీ నచ్చింది. ఇంకా నచ్చితే నేను మా డాడీకి కాల్ చేసిన, తీసుకుంటా శారీ అని కాల్ చేసిన. ఇంకా కాల్ చేసి మనీ అయితే అడిగిన. సో ఇంకా మనీ అడిగితే మా డాడీ అకౌంట్ నుండి అయితే ట్రాన్స్ఫర్ అవ్వలేదు నా అకౌంట్కి. సో మనీ ట్రాన్స్ఫర్ అవ్వట్లేదని ఇంకా పక్కన ఒక అన్న ఉంటే ఆ అన్నకైతే నా నెంబర్ చెప్పి మనీ వేయించడానికి అయితే ట్రై చేసిండు. సో అన్నకి నెంబర్ చెప్తే అన్న ఏం చేసిండంటే ఒక నెంబర్ లాస్ట్ నెంబర్ తప్పు కొట్టిండు. ఇంకా నేమ్ కూడా చూడలేదు. లాస్ట్ నెంబర్ తప్పు కొట్టేసరికి వేరే నేమ్ వచ్చింది. ఇంకా ఫాస్ట్గా అయితే వేసేసిండు. మనీ వేసిన తర్వాత ఇంకా నాకు ఇవాళ అడుగుతూనే ఉన్నారు, వచ్చినాయా వచ్చినాయా అని అడుగుతున్నారు. కానీ నాకైతే మనీ రాలేదు రాలేదు అని చెప్పిన. ఇంకా కొంతసేపటికి వాళ్ళైతే ఇంకా మనీ వేరే వాళ్ళకి పోయినాయి అని చెప్పిర్రు. ఇంకా స్టార్ట్ అయింది టెన్షన్, మామూలు టెన్షన్ కాదు. ఇంకా ఏంద్రా బాబు ఏంది టెన్షన్ అన్నట్టు అనిపించింది. అసలు మనీ వేరే వాళ్ళకి పోతే ఎట్లా అనిపిస్తుంది. షాపింగ్కి వెళ్ళినాం కానీ ఇంకా టెన్ మినిట్స్కే మొత్తం ఈ ఇన్సిడెంట్ జరిగేసరికి మొత్తం అంటే మొత్తం మూడ్ ఆఫ్ అయితే అయింది. అంత మూడ్ ఆఫ్ అయినా కూడా మళ్ళీ శారీ అయితే తెచ్చుకున్నా గాయస్. మళ్ళీ మనీ వేరే అకౌంట్ నుండి అయితే వేయించిండు మా డాడీ. ఇంకా అట్లా అయింది. ఇంకా టెన్షన్ అయింది. ఇంకా కాల్స్ చేస్తూనే ఉన్నా. ఆ నెంబర్ పంపించిండు మా డాడీ. లాస్ట్ నెంబర్ ఒకటే నెంబర్ మిస్ చేసిర్రు. ఆ నెంబర్ నాకు మనీ వేసింది స్క్రీన్ షాట్ పెడితే నేను కూడా కాల్స్ చేస్తున్నా, వాళ్ళు కూడా కాల్స్ చేస్తున్నారు. అసలు అని కాల్స్ అయితే అస్సలు లిఫ్ట్ చేయలేదు. నేను కూడా చాలా నెంబర్స్ నుండి అయితే కాల్స్ చేసిన. ఎంత కాల్స్ చేస్తున్నా కూడా don't disturb మోడ్లో పెట్టిండు. అసలు కాల్సే కలవట్లేదు. ఆ రోజు నైట్ కూడా నేను చాలాసేపు అయితే ట్రై చేసిన. ఇంకా మనీ పోయినా ఇంకా మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. కానీ ఇంకా షాపింగ్కి వచ్చినా కదా అని మళ్ళీ అంత సాడ్ మూమెంట్లో కూడా శారీ అయితే తెచ్చుకున్నా. ఇంకా మొత్తానికి మళ్ళీ వేరే అకౌంట్ నుండి మనీ వేసిండు. ఇంకా మా డాడీకి అయితే చెప్పిన, సరేలే మనీ ఎట్లయినా వస్తాయిలే నేను అడుగుతా అది ఇది అని చెప్పిన. ఇంకా స్టేషన్కి వెళ్ళాలనిపించింది ఆ టైంలో, కానీ ఇంకా వద్దులే అన్నట్టు ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఏమైంది అంటే నైట్ కూడా మస్తు ట్రై చేసిన, కాల్స్ ఎంత కాల్స్ చేసినా అసలు లిఫ్ట్ చేయట్లేదు. వేరే నెంబర్స్ నుండి చేసినా కూడా అసలు లిఫ్ట్ చేయట్లేదు. ఇంకా ఏం చేసినా నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆయనకి ఇంకా మెసేజెస్ పెట్టినా నేను. ఏమని పెట్టినా అంటే నా నెంబర్ నుండి పెట్టినా, మా హస్బెండ్ నెంబర్ నుండి, నా నెంబర్ నుండి ఓన్లీ నార్మల్ మెసేజెస్ పెట్టిన. ఇంకా మా హస్బెండ్ నెంబర్ నుండి వాట్సాప్లో పెట్టిన, చూసుకున్నాడా లేదా అని తెలుస్తుంది కదా, సో అందుకోసం అయితే వాట్సాప్లో పెట్టిన. పాపం ఇంకా మెసేజెస్ అయితే పెట్టిన గైస్. మస్తు అంటే మస్తు కోపం వచ్చింది అసలు. ఇంకా మన మనీ పోతే మనకి ఎట్లుంటుంది, షాపింగ్కి వెళ్ళిన తర్వాత అట్లా అయితే మస్తు బాధ అనిపించింది. ఇంకా మెసేజెస్ ఏం పెట్టినా అంటే, నేనైతే స్టేషన్కి వెళ్తున్నా, ఇంకా నేను కొంచెం బయటికి కనిపించినంత సాఫ్ట్ అయితే కాదు, కొంచెం డేర్, నాకు డేర్ ఎక్కువ అనమాట. సో అందుకోసం మెసేజ్ అయితే కొంచెం గట్టిగానే పెట్టిన. ఏమని పెట్టినా అంటే, చెప్తున్నా ఒక థర్టీ మినిట్స్లో అయితే నా మనీ నాకు రావాలి, లేకుంటే నేను ఎక్కడున్నా అయితే వదిలిపెట్టాను. ఇప్పుడు థర్టీ మినిట్స్ టైం ఇస్తున్నా నీకు, కంపల్సరీగా అయితే మనీ రావాలి, లేకుంటే నేను స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తా. ఇంకా ఏమని పెట్టినా, స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తా, ఎక్కడున్నా నీ అడ్రస్ ఎక్కడున్నా పోలీసులు అయితే నీ ఇంటి దగ్గరకు వస్తారు చూడు, థర్టీ మినిట్స్లో నాకు మనీ వస్తేనే బాగుంటుంది, లేకుంటే అస్సలు వదిలిపెట్టాను నిన్ను. థర్టీ మినిట్ ఓన్లీ నా మనీ కోసం నీ లైఫ్ అయితే స్పాయిల్ చేసుకోకు అది ఇది అని మస్తు గట్టిగా అయితే పెట్టిన మెసేజెస్. ఆ మెసేజెస్ పెట్టిన టెన్ మినిట్స్కి అయితే ఆయన మా హస్బెండ్కి ఇంకా కాల్ చేసిండు. మా హస్బెండ్ నుండే, మా హస్బెండ్ వాట్సాప్ నెంబర్ నుండి అయితే పెట్టిన మెసేజెస్. సో అదే నెంబర్కి అయితే ఇంకా కాల్ చేసిండు. ఆయనకి ఇంకా ఆ మెసేజెస్ చూసిన తర్వాత కొంచెం భయం అయితే అయింది. భయం అయ్యి ఇంకా సైబర్ క్రైమ్ దగ్గరికి, ఇప్పుడు ఫ్రాడ్ కూడా జరుగుతున్నాయి కదా, ఇంకా ఫ్రాడ్ జరగడం వల్ల ఆయన కూడా కొంచెం ఈ మెసేజ్ చూసి భయపడి ఇంకా ఆయన దగ్గర ఉన్న కూడా ఎక్స్ట్రా మనీ కట్ అయితే ఏమో అన్నట్టు ఇంకా అక్కడికి పోయిండు. పోయి వాళ్ళ దగ్గర నుండి అయితే కాల్ చేయించిండు. కనీసం ముందు ఒక కాల్ లిఫ్ట్ చేసి చెప్తేనన్నా మనం ఏదో ఒకటి చేస్తాం కదా, అట్లా చేయకుండా కాల్స్ లిఫ్ట్ చేయకుండా ఉండేసరికి ఇంకా మాకు కూడా నాకు చాలా కోపం వచ్చింది. ఇంకా కోపం వచ్చేసరికి ఇంకా ఆయన అయితే ఇంకా సైబర్ క్రైమ్ దగ్గరికి వెళ్ళేసి ఇంకా కాల్ చేయించిండు. మా ఆయనకి కూడా వాళ్ళు మా ఆయన దగ్గర వాళ్ళు మాట్లాడిరంట. ఇంకా ఏంది మెసేజెస్ ఆ మెసేజెస్ అట్లా పెట్టిరు, ఆయన భయపడ్డాడు అది ఇది అని అన్నారంట. ఇంకా అన్న తర్వాత వీడియో కాల్ చేసిరంట. వీడియో కాల్ చేసి ఇంకా మాట్లాడిరు. తర్వాత ఆధార్ కార్డు కూడా పెట్టించుకున్నారంట. ఆధార్ కార్డు అది పెట్టించుకొని ఇంకా కొంతసేపు అయిన తర్వాత మనీ వేయిస్తాము అని అన్నారు. అనే వేయి ఇంకా మనీ వేయించే వరకు కూడా నేనైతే అస్సలు ఆగలేదు. ఇంకా నాది కూడా వాట్సాప్ కాల్ నుండి వాట్సాప్ నుండి అయితే కాల్స్ చేస్తూనే ఉన్నా. ఇంకా బిజీ వస్తుంది, కట్ చేస్తున్నాడు, ఇంకా నేను వదిలిపెట్టానని ఫిక్స్ అయినా. నేనైతే అస్సలు వదిలిపెట్టాను గైస్, నా మనీ నాకు వచ్చే వరకు నేను వదిలిపెట్టొద్దని ఇంకా ఫిక్స్ అయ్యి ఉన్నా. ఇంకా మా డాడీ చెప్తూనే ఉన్నాడు, ఉండనులే వదిలే వదిలే అని అన్నాడు. కానీ నేనైతే అస్సలు అంటే అస్సలు వదిలిపెట్టాను. ఇంకా నాకు కొంచెం ఎట్లా అనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా బాధపడ్డా షాపింగ్ మాల్లో నా మనీ అట్లా అయినందుకు. అసలు ఉట్టిగా ఉండకుండా ఏంద్ర బాబు షాపింగ్కి వచ్చి ఇంత పని అయ్యింది కదా అని మస్తు బాధ అనిపించింది. సో అందుకోసం ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మెసేజెస్ అట్లా పెట్టిన తర్వాత వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత మనీ అయితే వేసిరు. ఇంకా మనీ వేసిన తర్వాత ఇంకా నాకు కాల్ చేసి చెప్పిండు మా ఆయన, ఇంకా మనీ వేసిరంట అంటే ఇంకా నేను కూడా మా డాడీకి చెప్తే మా డాడీ కూడా ఆయనకి ఆ అన్నకి చెప్పిండు. ఆ అన్న కూడా ముందు రోజే స్టేషన్కి వెళ్తా అని చెప్పిండు. కానీ ఇంకా వెళ్ళిండో లేదో తెలీదు. మా డాడీ ఇంకా ఆననే వెళ్తా అన్నాడులే, వద్దులే అదే అని చెప్పిండు. కానీ నేనైతే ఇంకా నా కోసం కదా వేసింది, ఇంకా వదిలిపెట్టొద్దు అన్నట్టు ఇంకా గట్టిగా ఫిక్స్ అయ్యి అయితే ఇంకా పెట్టిన. ఫైనల్కి అయితే మనీ వచ్చినాయి. సో ఒక్క నెంబర్ మిస్టేక్ చేయడం వల్ల ఇంత వచ్చింది. ఇంకా యూట్యూబ్లో కూడా చూస్తున్నాను నేను, మా ఫ్రెండ్స్కి కూడా అడిగితే వీడియోస్ రీల్స్లలో ఉంటాయి కదా, ఈ నెంబర్కి కాల్ చేస్తే టెన్ మినిట్స్లో అట్లా వస్తాయని. నా షాపింగ్ మాల్లో నేను చూస్తున్నా కామెంట్స్ చూస్తేనేమో ఇదంతా ఫేక్ రాదు అది ఇది అనేసరికి ఇంకా మళ్ళీ ఆ టెన్షన్లో అంత ప్రాసెస్ అయితే మనం చేయలేం కదా. సరేలే వద్దులే ఇంకా ఏదో ఒకటి ఆనకే గట్టిగా కాల్ చేయొచ్చు, ఎన్ని రోజులైనా వేయకుండా అయితే ఉంటాడు కదా, ఎట్లయినా వదిలిపెట్టాలే నేను అని ఇంకా ఆ ధైర్యంతోనే ఇంకా మళ్ళీ శారీ అయితే తెచ్చుకున్నా. ఇంకా షాపింగ్ కూడా చేసి ఫైనల్గా అయితే ఇంకా మనీ రాకముందు ఆ రోజు నైట్కి నిద్ర కూడా పట్టలేదు అసలు. నెక్స్ట్ రోజు ఇంకా మనీ పడ్డాక మొత్తం అయితే ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపించింది, నేను ఇంత డేర్గా ఉన్నా అసలు మనీ వేయించుకున్నా కదా అని. ఇంకా ఒకవేళ మనీ వేయించుకోకపోతే అందరూ ఈమె మాటలు ఒకటే ఏం ఉండదు అది ఇది అని అంటారని నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. సో అందుకోసం అయితే మొత్తానికి డేర్ చేసి మనీ పడ్డాయి. మనీ పడ్డాకైతే మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది, నాకు కూడా కొంచెం ప్రౌడ్గా అయితే అనిపించింది. సో గర్ల్స్ కూడా కొంచెం ఇట్లా ధైర్యంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతామని నాకైతే అనిపిస్తుంది. సో ఈ విషయంలో అయితే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. సో ఒక నెంబర్ వల్ల ఇంత ఇన్సిడెంట్ అయితే జరిగిపోయింది. ఇంకా షాపింగ్ మాల్కి వెళ్ళినా ఇంకా వీడియోస్ కూడా అసలు ఏం ఎక్కువ తీయలేదు. సో ఇన్సిడెంట్ అయితే ఇది గాయస్. సో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఇట్లా పొరపాటు జరిగితే మీరు కూడా కొంచెం డేర్ చేసి అవతల వాళ్ళని భయపెట్టిస్తేనే మనం కొంచెం ఈ సొసైటీలో సర్వైవ్ అవుతామని నాకు అనిపిస్తుంది. సో నేను చాలా డేర్ కాబట్టి ఇంకా మంచి మంచి వీడియోస్, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే నేను కామెంట్ చేస్తే మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పటి నుండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ముందు వీడియోస్ చూడకపోతే ఒకసారి అయితే చూసేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. So please do subscribe to my YouTube channel.